What? భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి తెలంగాణలో బీజేపీ పార్టీని బలోపేతం చేస్తామని మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ అన్నారు బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా పార్టీ కార్యాలయంలో బీజేపీ జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ పేరు చెప్పుకుని రాజ్యాంగంపై అనేక సార్లు అనేక సవరణలు చేసిన కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మీద ఆ ఆరోపణలు చేస్తుందని ఆరోపించారు కాంగ్రెస్ పార్టీ ఆనాడు అంబేద్కర్ ని ఏ విధంగా అవమానపరిచిందో పార్లమెంటుకు అంబేద్కర్ పోటీ చేస్తే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఓడించిందో ఇవన్నీ విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ ను ఎండగడతామని ఆమె అన్నారు

आरत मतलब की नरेंद्र मोदी का इनायत कत्वा मर्जिल्ला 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 जय श्री राम जय श्री राम जय श्री राम जय बीजेपी जय बीजेपी तो पेटानी की కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన సంక్షేమ పైన ప్రజల్లోకి తెలి తెలియజేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తూ మరి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలని అంబేద్కర్ గారి జయంతిని పద్నాలుగవ తేదీ నాడు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పదమూడవ తేదీన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు స్వయంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలను శుభ్రపరిచి ఆ రోజు సాయంత్రం అంబేద్కర్ గారి యొక్క ఆశాలను ముందు తీసుకెళ్ళడానికి వారి స్ఫూర్తిని నింపుకోవడానికి ఆ రోజు సాయంత్రం ప్రతి ఒక్క కార్యకర్త కూడా అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర దివెలను వెలిగించి దీపాలను వెలిగించాలని చిన్న ర్యాలీలాగా చేయాలని అదేవిధంగా అన్ని ఎస్సీ వాడల్లో కూడా వాళ్ళతో మమేకమై కార్యక్రమాలని ఆ ఎస్సీ వాడల్లో కూడా నిర్వహిస్తూ వారితో కలిసి అనేక కార్యక్రమాలను కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది ఇక్కడ కూడా మన జిల్లాలో కూడా ప్రతి కార్యకర్త ఈ కార్యక్రమాల్లో పాల్గొని పార్టీ ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాలను అంతా కూడా క్షేత్ర స్థాయికి తీసుకెళ్ళేటటువంటి విధంగా ముఖ్యమైనటువంటి వక్తలు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆ వక్తలందరూ కూడా భారతీయ జనతా పార్టీ గురించి కానీ వాజ్పేయి గారు అదేవిధంగా నరేంద్ర మోదీ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు బలపడుతున్నటువంటి విషయాలను ప్రజలకు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను భారతీయ జనతా పార్టీ యొక్క సేవ దృక్పథాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలు భారతీయ జనతా పార్టీని మూడవసారి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిగా ఎన్నుకున్నటువంటి నేపథ్యంలో ప్రతి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ బలపడుతున్నటువంటి నేపథ్యంలో మన తెలంగాణలో కూడా ఈ యొక్క కార్యక్రమాలను పెద్ద ఎత్తున క్షేత్రస్థాయికి తీసుకెళ్ళి మరి ఇంకా బలోపేతం చేసుకుంటూ అంబేద్కర్ గారి యొక్క ఆశాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను అంబేద్కర్ గారి యొక్క పేరు చెప్పుకొని రాజ్యాంగం పైన అనేకమైనటువంటి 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 సార్లు రాజ్యాంగంలో అనేక మార్పులు తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద లేనిపోయినటువంటి అబద్ధాలు సృష్టించి ఏదైతే రాజకీయంగా లబ్ధి పొందాలని వాళ్ళు ఏదైతే చూస్తున్నారో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఈరోజు అంబేద్కర్ గారిని ఏ విధంగా నాడు కాంగ్రెస్ పార్టీ అవమానించిందో వారు బ్రతుకున్నప్పుడు వారు వారిని ఏ విధంగా వారు పార్లమెంట్కి పోటీ చేస్తే ఓడించడానికి ప్రయత్నించిందో ఓడించిందో ఇవన్నీ విషయాలు అనేక విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను కూడా ఈ విషయాలపైన చైతన్య పరిచేటటువంటి విధంగా ప్రతి ఒక్క మండలంలో అనేక ప్రాంతాల్లో కూడా చాలామంది ముఖ్య నాయకులు కూడా సందర్శ పర్యటిస్తారు వారు వారు ఆ గ్రామాల్లో ఆ మండలాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించి గావ చెలో బస్తీ చలో బీ చెలో కార్యక్రమంలో పాల్గొంటారు అదేవిధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి ప్రజల్లోకి తీసుకెళ్తారు అదేవిధంగా వక్ఫ్ బిల్లుని పార్లమెంట్లో పాస్ అయిన సందర్భంగా పా పాస్ చేసిన పాస్ చేయించిన సందర్భంగా ఇక్కడ అనేక అపోహలు సృష్టించేటటువంటి ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలు చేస్తున్నాయో ఆ విషయంలో కూడా స్పష్టంగా ఈ యొక్క వక్ఫ్ బిల్లు ఇవాళ పార్లమెంట్లో పాస్ పాస్ అయినందువల్ల ఎలాంటి ముస్లింలకు ఎలాంటి నష్టం లేదని దీంట్లో కొందరు సృష్టిస్తున్నటువంటి అపోహల పైన కూడా పెద్ద ఎత్తున ప్రజల లోపల అవగాహన కలిగించినటువంటి విధంగా కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది మరి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో మరి వారి గురించి కూడా వారి గురించి కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో కూడా అందరికీ అవగాహన కల్పించే విధంగా అనేక విషయాలను మనం దృష్టికి తీసుకెళ్లేటువంటి విధంగా కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి మరి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం నుంచి బలమైనటువంటి కార్యక్రమాలు ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా కూడా ఈరోజు శ్రీరామనవమి కూడా ఈరోజు శ్రీరామనవమి కూడా అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టి ప్రతిష్ఠించుకొని సంవత్సరం పూర్తయింది మరి ఈరోజు తిది ప్రకారం శ్రీరామనవమి ఈరోజు వచ్చింది మరి శ్రీరామనవమి సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఆ శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు మన ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన ఈ దేశం ప్రజల పైన అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందేటటువంటి విధంగా ఈ దేశం దినదినాభివృద్ధి జరిగి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటటువంటి విధంగా ఆ శ్రీరామచంద్రుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు శ్రీరామనవమి సందర్భంగా అందరికీ తెలుగు బంధువులందరికీ హిందూ బంధువులందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను